పూనుకున్నటువంటి ఆదివాసీ ఉద్యమకారులందరికీ కూడా పాడేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి
షెడ్యూల్ ఏరియాలో మరి మా గిరిజన ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలంతా కూడా 100కు 100% గిరిజనులకే ఇవ్వాలని చెప్పి మరి ఏదైతే జీవో నెంబర్ 3ని గతంలో కొట్టివేయడం జరిగిందో, జీవో నెంబర్ 3 అనేది తేకుండా ఈరోజు జీవో నెంబరు తెస్తే, ఈరోజు ఒక ప్రభుత్వం జీవో నెంబర్ ఒక నెంబర్ ప్రవేశపెడితే రాబోయే రోజుల్లో ఇంకొక ప్రభుత్వం దాన్ని కొట్టివేసే ప్రమాదం ఉంది. అలా కాకుండా గిరిజనులకి ఈ షెడ్యూల్ ఏరియాలో ఉండేటటువంటి ఎవరైతే గిరిజనులు ఉన్నారో ఇక్కడ ఉద్యోగాల అవకాశాలంతా కూడా 100కు 100% ఇక్కడ గిరిజనులకే చెందాలి. అటువంటి ఒక చట్టం తీసుకురావాలని చెప్పి ఈరోజు దాదాపుగా నెల రోజులు బట్టి మరి ఇక్కడ మరి రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి జేఏసీ మరి చైర్మన్ గారు రామారావు గారు కానీ మిగతా వాళ్ళ సభ్యులు కానీ ఈరోజు గిరిజన ప్రజల యొక్క సమస్యలు కానీ వారి హక్కులు కానీ దేనికోసమైనా కూడా మేము ఒక గిరిజన సర్పంచులుగా, గిరిజన ప్రాంత ప్రజలుగా ఈరోజు గిరిజన హక్కుల కోసం ఎటువంటి పోరాటాలకైనా సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు వాళ్ళు చేసేటటువంటి ఏదైతే రిలే నిరాహార దీక్షలు ఉన్నాయో వాటికి మద్దతుగా ఈరోజు 11 మండలాల ఏజెన్సీ పాడేరు డివిజన్కి సంబంధించి 11 మండలాల సర్పంచులు, ముఖ్యమైన సర్పంచులు అందరూ కూడా మరి ఈ సంఘీభావ దీక్షలు పాల్గొని ఆయనకి మద్దతుగా రానున్న రోజుల్లో వాళ్ళు ఎటువంటి గిరిజనుల కోసం, హక్కుల కోసం ఎటువంటి పిలిపించినా కూడా దానికి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తామని చెప్తూ సంఘీభావంగా ఈరోజు ఈ దీక్షలో కూర్చోవడం జరిగింది.
కొనసాగిస్తాం ఆదివాసుల అమరవీరుల త్యాగాలను. సాధించుకుంటాం షెడ్యూల్ ఏరియా ఉద్యోగ నియామకాల చట్టాన్ని. సాధించుకుంటాం షెడ్యూల్ ఏరియా ఉద్యోగ నియామకాల చట్టాన్ని. మరి సంఘీభావం ప్రకటిస్తున్నటువంటి మీకు అందరికీ ఉద్దేశిస్తూ.